భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నాం కానీ పదేళ్లలో సామాజిక తెలంగాణ సాధించలేకపోయామన్నారు బీఆర్ఎస్ నేత Kavitha. రంగారెడ్డి జిల్లాలో 8 లక్షల తలసరి ఆదాయం ఉంటే 10 కిలోమీటర్ల పక్కనే ఉన్న వికారాబాద్లో 1.5 లక్షలు మాత్రమే ఉందని తెలిపారు. ఈ అసమానతలు పోవాల్సిన అవసరం ఉందన్నారు. రైతు బంధు కింద ఎకరం ఉన్నవారికి 10,000, 10 ఎకరాలున్న వారికి 1,00,000 రూపాయలు ఇచ్చాం కానీ భూమి లేని పేదలు వారికి ఏమీ ఇవ్వలేకపోయామని, వారికి కూడా న్యాయం జరగాలి అన్నారు Kavitha. మేడే సందర్భంగా తెలంగాణ జాగృతి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Kavitha ఈ వ్యాఖ్యలు చేశారు.
అంటే భౌగోళిక తెలంగాణ మనం తెచ్చుకున్నాం, ఇంకా కూడా సకల జనులకు సబ్బండ వర్గాలకు న్యాయం జరిగేటటువంటి సామాజిక తెలంగాణ మనం సాధించుకోలేకపోయినాం. ఆ సాధన దిశగా మన అడుగులు ఉండాలి. తెలంగాణ వచ్చినాక ఈ 11 ఏళ్ళల్లో రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం 8 లక్షలు ఉంటే రంగారెడ్డి జిల్లా నుంచి కరెక్ట్ 10 కిలోమీటర్ల దూరం పోతే వికారాబాద్ ఉంటుంది. ఆ వికారాబాద్లో మొత్తం రాష్ట్రంలోనే అతి తక్కువ 1,58,000 మాత్రమే తలసరి ఆదాయం ఉంది.